నందమూరి ఫ్యామిలీ నుంచి మరో హీరో ఎంట్రీ త్వరలో జరగబోతుంది. నందమూరి నటవారసుడు బాలకృష్ణ తనయుడు మోక్షజ్ఞ తెరంగేట్రం కోసం ఫ్యాన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. లెజెండ్ సినిమా నుండి శాతకర్ణి, ఆదిత్య 999 ఇలా నందమూరి వారసుడు సినిమా గురించి డిస్కషన్స్ వస్తూనే ఉన్నాయి. అయితే ప్రశాంత్ వర్మతో సినిమా మొదలు పెట్టడమే అనుకొని మళ్ళీ ఎందుకో డ్రాప్ అయ్యారు. మోక్షజ్ఞ మాత్రం తన లుక్స్తో ఫ్యాన్స్కి కిక్కిస్తున్నాడు. లేటెస్ట్గా హైదరాబాద్లో జరిగిన ఫ్యామిలీ వెడ్డింగ్లో కనిపించాడు మోక్షజ్ఞ. బ్లాక్ అండ్ వైట్ షెర్వానీతో మోక్షజ్ఞ డాషింగ్ లుక్స్ ఫ్యాన్స్ని ఖుషీ చేస్తున్నాయి. ఎంట్రీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ని ఇలా తన లుక్స్తోనే ఊరిస్తున్నాడు వారసుడు. ప్రశాంత్ వర్మ సినిమా ఏమైందో ఇప్పటివరకు అప్డేట్ లేదు. వేరే డైరెక్టర్ ఎవరితోనైనా సెట్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరి మోక్షజ్ఞ తెరంగేట్రంపై బాలకృష్ణ ఆలోచన ఏంటన్నది తెలియాల్సి ఉంది. క్రిష్ డైరెక్షన్లో ఆదిత్య 999 సినిమా చేస్తున్న బాలయ్య ఆ సినిమాలోనే మోక్షజ్ఞ తెరంగేట్రం ప్లాన్ చేస్తున్నాడని టాక్. అదే జరిగితే మాత్రం ఒక సూపర్ హిట్ సీక్వెల్తో పాటు నందమూరి వారసుడు సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ కూడా షురూ అయినట్టే ఉంటుంది. వారసుడు కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుండో ఎంతో ఆసక్తిగా ఉన్నారు. మోక్షజ్ఞ మాత్రం తనకు తానుగా సినిమాలకు రెడీ అవడానికి కాస్త టైం తీసుకున్నాడు. అయితే తొలి సినిమా మొదలు పెట్టడం వరకే ఈ లేట్. ఫస్ట్ సినిమా పడితే మాత్రం వరుస ప్రాజెక్టులు చేస్తూ వెళ్లే ప్లాన్లో ఉన్నారట. ఓ పక్క బాలయ్య బాబు కూడా ప్రజెంట్ వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. అందుకే మోక్షజ్ఞ సినిమా గురించి టైం తీసుకుంటున్నారు. అయితే వారసుడు ఎప్పుడొచ్చినా కూడా తొలి సినిమాతోనే జాతర చూపించాలని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.